హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదికవి అయినటువంటి నన్నయ్య గురించి ఒక చిన్న పద్యం ద్వారా ఆయన యొక్క కవితా లక్షణాలు ఎలా చెప్పుకున్నాడో మనం ఈ పద్యం ద్వారా చూద్దాం. సారమతింగవింద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలో నారసిమేలున ఇతరుల లక్షర రమ్యత నదరింపన్ నానా రుచిరార్థ సుక్తినిధి నన్నయ్యబట్టు తెనుంగనన్ మహాభారత సంహితారచన బంధురుడయ్యన్ జగద్దితంబుగన్. నన్నయ్య తన కవితా లక్షణాలను ఒక పద్యంలో ఎంత మధురంగా అక్షర పొందికతోటి చేశాడో మనం ఈ పద్యం ద్వారా చూడొచ్చు. ఆయన యొక్క కవితా లక్షణాల్లో మొట్టమొదటిది ప్రసన్న కథా కలితార్థ యుక్తి, రెండవది అక్షర రమ్యత, మూడవది నానా రుచిరార్థ సుక్తినిధి. ఈ మూడు నన్నయ్య కవితా లక్షణాలుగా మనము చెప్పుకుంటాము.